Hello viewers, welcome to my channel Radhey Jagan teatime. మీరు చూస్తున్న వీడియో కపిలతీర్థంలో తీసిన వీడియో. కపిలేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్న వాటర్ ఫాల్స్లో చాలా వాటర్ అయితే వస్తుంది. మనం చూస్తున్నాం కదా, వాటర్ ఫాల్స్ ఎంత ఫోర్స్గా అయితే వస్తుందో. ఈ జలపాతంలోని నీరంతా మనకు శేషాచలంలోని అడవులలో నుండి వస్తుంది. ఈ జలపాతం చూడడానికి చాలా సుందరంగా అయితే కనిపిస్తుంది. ఈ కపిలతీర్థంలో ఉన్న జలపాతం కోసం చాలా మంది భక్తులు స్పెషల్గా అయితే వస్తుంటారు. అలానే కపిలేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. తిరుమలకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు వీలున్నంత వరకు ఈ కపిలేశ్వర స్వామిని మరియు ఈ జలపాతాన్ని చూడడానికి వస్తారు. మనకు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంత వేడుకుంటామో ఇక్కడ ఈ కపిలేశ్వర స్వామిని కూడా అంతే వేడుకుంటారు ఇక్కడ తిరుమల వాసులు. భారీ వర్షాల కారణంగా శేషాచలం అడవులు, ఈ జలపాతాలంతా ఎంతో సుందరంగా కనిపిస్తున్నాయి. అందరూ తప్పక చూడండి.